కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ పహాల్గాం వరకు ఉగ్రవాదులు ఏ విధంగా వచ్చేశారు, అక్కడి వరకు రాగలిగారంటే మరి భద్రతా బలగాలు, మరి బీజేపీ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, రక్షణ శాఖ ఏం చేస్తున్నాయి అంటూ ఒక మంచి ప్రశ్న అయితే పార్లమెంట్లో లేవనెత్తారు. మంచిదే, చాలా మంచిది. మరి ఉగ్రవాదులు నిజంగా అక్కడ వరకు ఎలా రాగలిగారు? మరి అదే ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అంటే వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి ముస్లిమ్స్ని, ఉగ్రవాదులకి సపోర్ట్ చేసిన ముస్లింలని ప్రశ్నిస్తే ఈ కాంగ్రెస్ అడ్డుపడుతుంది. అంతేకాకుండా మరి ఇదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏ విధంగా ముంబైలో దాడులు జరిగాయి, దావుద్ ఇబ్రహీంకి బయట నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులు ఏ విధంగా సపోర్ట్ చేశారు, వాడు ఏ విధంగా దాడులు చేయించాడు. అలాగే రెండు వేల ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఉంది, మరి అప్పుడు సబర్మన్ రైళ్లలో వరుస దాడులు చేస్తే నూట తొంభై మంది అసువులు బాశారు, వెయ్యి మంది గాయపడ్డారు. అప్పుడు మరి ఎలా వచ్చారు ఉగ్రవాదులు? అంతేకాకుండా అందులో పన్నెండు మంది నిందితులుగా ఉన్నటువంటి ఉగ్రవాదులు ఈ రోజు నిర్దోషులుగా సుప్రీంకోర్టు తేల్చేసింది. ఈ పన్నెండు మందిని మహారాష్ట్ర హైకోర్టు దోషులుగా కాకుండా నిర్దోషులుగా తేల్చింది. మరి అసలైన ఉగ్రవాదులేరి? మీరు ఈ పన్నెండు మంది ఉగ్రవాదులు కాకపోతే మరి అసలైన ఉగ్రవాదులు తప్పించుకున్నట్లే కదా. మరి రెండు వేల ఎనిమిదిలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు ఎలా జరిగాయి? అప్పుడు పది మంది ఉగ్రవాదులు ఏ విధంగా వచ్చేశారు? మరి దానికి ఎలా సమాధానం చెప్తారో మరి ఖర్గే గారు? అప్పుడు నూట అరవై మూడు మంది చనిపోయారు. దీని పరిస్థితి ఏంటి? వీళ్ళు కాకుండా హైదరాబాద్లో కొన్ని పదుల దాడులు జరిగాయి. లుంబిని పార్కు, గోకుల్ చాటు, అక్కడ వందల మంది చనిపోయారు, దాదాపు చేతులు కాళ్ళు ఎగిరిపోయాయి కొంతమందికి. మరి అక్కడ ఉగ్రవాదులు ఎలా వచ్చారు? మరి ఇప్పుడు రాయచోట్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉగ్ర స్థావరాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అక్కడికి ఎలా వచ్చారు? తమిళనాడులో అలాగే తంజావూరు, కోయంబత్తూరులో జరిగినటువంటి వరుస బాంబు దాడులు ఏ విధంగా జరిగాయి? అక్కడికి ఏ విధంగా ఉగ్రవాదులు వచ్చేసారు? మరి ఇవన్నీ కూడా ఏ విధంగా ఉగ్రవాదులు వస్తున్నారు ఖర్గే గారు మరి చెప్పాలి కదా సమాధానం. రెండు వేల పద్నాలుగు నుంచి ఆగే కేవలం బార్డర్లో మాత్రమే, సైనికుల మీద మాత్రమే ఈ ఉగ్రదాడులు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. కానీ మీ హయాంలో ప్రజలకే బాంబులు పెట్టేసి మీరు రాజకీయాలు నడిపారు. ఎవడు సపోర్ట్ చేయకుండానే ఇక్కడ వరకు వచ్చారా? ఎవడు సపోర్ట్ చేయకుండానే కాంగ్రెస్ లో ఈ పాకిస్తాన్ నుంచి దాదాపు రెండు లక్షల కోట్ల విలువైనటువంటి ఫేక్ నోట్స్ ఈ దేశానికి వచ్చాయా? డ్రగ్స్ ఈ దేశానికి బార్డర్ నుంచి మీరు సపోర్ట్ చేయకుండానే వచ్చాయా? మీరు సపోర్ట్ చేయకుండానే పాకిస్తాన్లో ఇప్పటి వరకు ఈ కశ్మీర్కి సంబంధించినటువంటి పనులు, అక్కడికి సంబంధించినటువంటి మనుషులు ఇక్కడికి, ఇక్కడ సంబంధించినటువంటి మనుషులు అక్కడికి, ఉగ్రవాదులు తార్పులు మార్పిళ్ళు ఇవన్నీ జరిగాయా? త్రీ సెవెంటీ అమలు మీకు సంబంధం లేకుండానే ఇన్ని రోజులు ఉందా? కొంచెమైనా బుద్ధి బుర్ర జ్ఞానం ఉండాలి కదా. రేపు మాపు కాటికెళ్ళే వయసులో ఉన్నారు. ఇంకా మాలాంటి యువతకు మీరు ఇచ్చే సందేశాలు ఏంటి? ప్రశ్నించండి, తప్పు కాదు, దానికి ఒక అర్థం పర్థం ఉండేటట్టు చేయండి. ముస్లింలు ప్రశ్నిస్తే ఏమొచ్చేసి మీరు ఊరుకోరు, ఎన్ఆర్సీ తీసుకొస్తే ఏమొచ్చేసి మీరే కాళ్ళకు అడ్డపడతారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల పది కోట్ల మంది రోహింగ్యాలు ఉంటే పెంచి పోషిస్తుంది ఎవరు? మీరు కాదా? మీ రాజ్యం పోసింది కాదా? ఇది ఈరోజు ప్రజలందరికీ తెలుస్తున్నాయి. నాలాంటి యువతకి ముఖ్యంగా మా అందరం తెలుసుకుంటున్నాం నిజ నిజాలు. ప్రశ్నించాల్సి వస్తే పారదర్శకత్వంగా ప్రశ్నించండి. ఈరోజు ముగ్గురు ఉగ్రవాదులు ఖతమైపోయారు. ఆ ముగ్గురు గత రెండు నెలలుగా సైన్యం నిద్రాహారాలు మానేసి మరి వాళ్ళని మట్టు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ నడ్డి విరిచేస్తుంటే మీరేమొచ్చేసి ప్రతిపక్షాలన్నీ కలిసి ఇటు సపోర్ట్ చేస్తూనే సైనికులను కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి. సింధు జలాలు ఆపిస్తే పశ్చిమ బెంగాల్లోనేమొచ్చేసి కమ్యూనిస్టులందరూ కలిసి పాకిస్తాన్కి జలాలు ఇవ్వాలి, పాకిస్తాన్కి జలాలు ఇవ్వాలంటూ ధర్నాలు, రాస్తారోకులు, ర్యాలీలు. ఎంత చండాలమైనటువంటి దరిద్రులైనటువంటి మీ నీచ కుమేన్ కుత్తేగాళ్ళు ఈ దేశంలో ఉంటే పహల్గాం నుంచి ఎక్కడికైనా వస్తారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు ఉగ్రవాదులతో నిండిపోయిందంటే ఎప్పుడు జరిగిందో తెలియదా? ఎప్పుడు మీరు దారులు తెరిచారో తెలియదా? ఎక్కడ ఎవడు ఎలా దారులు తెలుస్తున్నాడో తెలియదా? దారులు తెరవకుండానే ఈ రోజు ఎంతమంది వచ్చారా? మీరు తెరిచినటువంటి దారులన్నీ ఈ రోజు మూసేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా మూయడం జరుగుతుంది. బంగ్లాదేశ్ బార్డర్ నుంచి రోహింగ్యాలు బయటికి రావడం తగ్గిపోయింది. వచ్చినటువంటి వారిని పట్టేసుకుంటున్నారు. అన్ని విధాలుగా కట్టడి జరుగుతుంది. అది మీకు గుండెల బాధ, కడుపు మంట. దాన్ని ఎలా తీర్చుకోవాలి? ఆపరేషన్ సింధూర్ పేరుతో పార్లమెంట్లో దీన్ని ఏదో ఈ దేశానికి చేస్తున్నట్లుగా ఈరోజు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే అందరూ మాట్లాడేస్తున్నారు దీని గురించి. అయితే నేను వీళ్ళని గాంధీలో అన్ను, నిజానికి వీళ్ళు ఫిరోజ్ గాంధీ గారి సంతానం. వాళ్ళు గాంధీ గారు ఏమొచ్చేసి తనకేమొచ్చేసి ఇష్టమంట ఫిరోజ్ గాంధీ, ఆయనకేమో పేరు పెట్టారు. ఎవరైనా ఇష్టం ఉంటే ఇంటి పేరు పెడతారా, మామూలుగా ఒంటి పేరు పెడతారా? మన ఒంటి పేరే కదా మనకి ఇష్టం ఉంటే. ఇప్పుడు మనకి సుభాష్ చంద్రబోస్ ఇష్టం ఉంటే ఆయన పేరు పెడతాం కానీ ఆయన ఇంటి పేరు పెడతామా? ఈరోజు నరేంద్ర మోదీ ఇష్టం ఉంటే మోదీ అని పెడతాం కానీ ఆయన ఇంటి పేరు పెడతామా? పెట్టం కదా. ఆయన అసలు పేరు గాంధీ కాదు, ఇంటి పేరు గాంధీ. ఆయన పేరు కరంచంద్, కరంచంద్ మోహన్ దాస్. మరి ఆ పేరు పెట్టుకోవాలి కానీ గాంధీ అని ఎలా పెట్టుకుని ఈరోజు రాజకీయాలు మీరు చేశారు? ఆ విషయాలు ప్రజలకు తెలియట్లేదా? ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయిగా, అన్ని బయటకు వస్తాయి.